ఇగో స్థానిక ఎన్నికలపై ఫోకస్ వీళ్ళు కలలు కంటా ఉన్నారు. స్థానిక ఎన్నికలల్లా ఏదో చేసేస్తాం, సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, తర్వాత మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు మొత్తం గెలుచుకొని మేము ఒక హవా చేస్తాం, ఇక బ్రహ్మాండంగా ప్రభుత్వాన్ని నడిపిస్తామని వాళ్ళు ఒక భ్రమల బతుకుతూ ఉన్నారు. అది ఎంత ముందర పడుతుంది అనేది ఒకసారి నోటిఫికేషన్ ఇస్తే తెలిసిపోతుంది. ఇప్పటికే గ్రామాలల్లో రైతులు ఎట్లా వెయిట్ చేస్తూ ఉన్నారు ఓట్లు వేయడానికి, అట్లే ప్రజలు ఎట్లా వెయిట్ చేస్తూ ఉన్నారు. మీరు వంద రోజులలో ఆరు గ్యారంటీలు అని చెప్పి కనీసం దాంట్లో సగం కూడా కంప్లీట్ చేయకుండా ఇప్పటిదాకా, రుణమాఫీ కూడా పంద్రా ఆగస్టు లోపు అని చెప్పి అది కూడా కంప్లీట్ చేయకుండా సంవత్సర కాలం అయిన తర్వాత మరి అన్ని హామీలు, పదమూడు హామీలు ఉన్నాయి, వాటి గురించి మాట్లాడేదే లేదు. అవి ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు ఇస్తారు, అసలు వీళ్ళతో అవుతుందా అంటే వాళ్ళ మేనిఫెస్టో మనం రేపటి నుంచి తీసి ఏమేం చెప్పిరా నాలుగు వందల హామీలలో చూస్తే ఏ ఏ వర్గాలకు ఏమేమి ఇస్తామన్నారో చూస్తే అర్థమైపోతుంది. కౌలు రైతులది అడ్రస్ లేదు ఇప్పటిదాకా. ఇప్పటిదాకా వాళ్ళు చెప్పిన ఆత్మీయ భరోసాకు సంబంధించి కౌలు రైతుల గురించి మాట్లాడనే మాట్లాడలేదు. Rythu Bharosa అన్నారు, మధ్యలో ఒకసారి పోయింది, అది ఇయ్యని లేదు. ఇప్పుడు ఇస్తామని చెప్తా ఉన్నారు, గ్యారంటీ ఎక్కడా లేదు. ఎందుకంటే వీళ్ళ నమ్మనీకి లేదు, చెప్పినా ఇస్తారు అనేది అంతా గ్యారంటీ అనిపిస్తలేదు. ఇవాళ చెప్పిన మాటకే విలువ లేకుండా అయిపోయింది. విలువ తీసుకున్నారు జన. గతంలో నేను అంటే ఒక ముప్పై ఏండ్ల నుంచి గమనిస్తున్నటువంటి రాజకీయాలల్లో ఏ ముఖ్యమంత్రి అన్నా ఆయన నోటి నుంచి ఏదన్నా మాట చెప్తే అది ఒక శాసనం లెక్క అనిపించేది. శాసనం లెక్క అంటే ఇక ఖచ్చితంగా అది చేసేస్తారు, అది అవుతుంది, ఇక అది తప్పుతారా అని అనుకున్నాం. అంటే ప్రతిపక్ష నాయకులుగానో లేకపోతే ఇంకా ఏ వేరే వేరే పదవులలో చెప్పినటువంటి మాటల కంటే కూడా ఒక ముఖ్యమంత్రి నోటి నుంచి వచ్చిన మాటకి చాలా క్రెడిబిలిటీ ఉంటుంది ఎప్పుడైనా కూడా. సో వాటికే దిక్కు దివాణం లేదు కాబట్టి ఇలా విలువ పోగొట్టిండు. ఒక ఎట్లా తయారైపోయిందంటే నిజంగా సర్పంచ్కి ఎక్కువ, ఒక ఎమ్మెల్యేకి తక్కువ అన్నట్టు అయిపోయింది ముఖ్యమంత్రి పదవి. అట్లా తయారు చేసేసారు. దీనికి ఓ హుందా లేదు, ఓ గంభీరంగా మాట్లాడేది లేదు, ఆయన హుందాతనం చూపించేది లేదు. ఎంతసేపు ఆయన స్పీచ్లు వింటున్నాం, ఆయన బహిరంగ సభలలో మాట్లాడే మాటలు వింటా ఉన్నారు. అదంతా వదిలేస్తే ఆయన చెప్తున్నటువంటి మాటలకి చేస్తున్నటువంటి పనులకు పొంతం లేని విధానం. దీనివల్లనే విలువ తక్కువైపోయింది. ముఖ్యమంత్రి చెప్తే బరాబర్ అవుతుంది అని అనుకునే కాలంకి వెళ్ళి హే ముఖ్యమంత్రి చెప్పినా ఉత్తదే అనే కాడికి తీసుకొచ్చేసారు. ఎలా రెండు లక్షలు కడితే మీది చేసేస్తాం మరుక్షణం అని ఆయన నోట్లోంచి వచ్చింది కాబట్టి, ప్రతి రైతుకు అర్హత ఉన్న రైతుకు రుణమాఫీ చేస్తామని అన్నాడు కాబట్టి అందరికీ వస్తుందని చెప్పిన తర్వాత మళ్ళా వంద శాతం అయిపోయింది అని చెప్పి అన్నీ దులుపుకొని బిస్తర చదువుకొని పెట్ట చదువుకొని పీకినట్టు ఇక ఇంతే అని చెప్పడం పట్ల అందరూ కూడా ఒకటేసారి విలువలేని పదవి అయిపోయింది. అంటే ముఖ్యమంత్రి పదవికి విలువ ఉండే కానీ ఇలా ఆ క్యాండిడేట్ వచ్చి ఆ పదవిని కూడా ఆ కుర్చీ విలువ కూడా తీసేసిండు అనే మాటలు బయట మాట్లాడుకుంటుంటే ఒకసారి మిమ్మల్ని మీరు ఆత్మపరిశీలన చేసుకోవాలి. రేవంత్ రెడ్డి అయినా ప్రభుత్వం పెద్దలైనా ఒకసారి ఏమనుకోవాలంటే ఆనాడు మేము ఏం చెప్పి వచ్చినాం, ఇలా మేము ఏం చేస్తూ ఉన్నాం అనేది ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే ఉత్తగానే ఏదో గాలి మాటలు చెప్పితే నడవదు కదా.
గత ఏదో ఇరవై ఏళ్ళ కింద ముప్పై ఏళ్ళ కింద కాలం కాదు కదా, పత్రికలలో రాస్తేనే వార్త, అప్పుడు వాళ్ళు గుర్తు చేస్తేనే వార్త, లేకపోతే ప్రజలలో అసలు గుర్తే ఉండకపోతుండే, ఎవరు పట్టించుకోకపోతుండే అంటే అట్లా కాదు కదా. సోషల్ మీడియాలో నువ్వు మాట్లాడిన మాటలు పది నిమిషాల కింద మాట్లాడితే ఇప్పుడు నిమిషంలో ఆడ మాట్లాడితే వస్తూనే ఉంటుంది లైవ్లో. అది పక్కకు పెడితే నువ్వు ఒకవేళ పదేళ్ళ కింద చెప్పిన మాటను దొరకబట్టాలంటే నిమిషంలో దొరకబట్టచ్చు. ఆనాడు మేమేం దివానాగాలమా? Rythu Bharosa రైతు బంధు ఆపనికి మేము దివానాగాలమా? ఖచ్చితంగా ఇస్తాం మేము అని చెప్పిన మాట ఇలా ఉన్నది కాబట్టి ఇలా మిమ్మల్ని దివానాగాలతో పోల్చాల్సి వస్తుంది, లేదా చూపెట్టాల్సి వస్తుంది. అది గుర్తు చేసుకోవాలి. కరెక్ట్ డైరెక్షన్లో పోవాలి ప్రభుత్వం అనేది. లేకపోతే ఏమవుతుంది, ఇప్పుడు ఈ స్థానిక సంస్థల ఎన్నికలల్లో రిజల్ట్స్తోని మీదంతా బయటపడిపోతుంది. ఒకటి, అధికారంలో ఉన్నప్పుడు దాన్ని వాడుకొని మీరు ఎంత గుంజాలో అంత గుంజేస్తారు, అది వేరే విషయం. కానీ వ్యతిరేకతను మాత్రం ఆపలేరు. ప్రజల్లో ఉన్నటువంటి అసంతృప్తిని మాత్రం మీరు అణచలేరు, ఆపలేరు. అది ఓటు రూపంలో ఖచ్చితంగా మీకు తెలియవస్తుంది. తెలియవచ్చిన తర్వాత అన్నా బుద్ధి వస్తుందా లేదా అనేది ఇక క్లారిటీ. ఇక్కడ బుద్ధి వస్తుందా లేదంటే ఎట్లాగూ ఇక ఎట్లాగూ ఓడిచ్చిర్రు కాబట్టి అక్కడక్కడ సీట్లు తక్కువ వచ్చినాయి కాబట్టి ఇక జిల్లాలల్లా సో ఇక మేము ఉన్నది ఎట్లుంటే అట్లా చేసేస్తామని చెప్పి అట్లా కూడా చేసే ప్రమాదం ఉంటుంది. అందుకే ఏది తేల్చుకోలేకపోతా ఉన్నారు ప్రజలు. అధికారంలో ఉన్నారు కాబట్టి వీళ్ళకి ఆ సీట్లు ఇచ్చి, అంటే ఇప్పుడు అంతటా గెలిపించి కనుక congress వాళ్ళని ఇస్తే బాగా చేస్తారా, లేదంటే సురుకు పెట్టినట్టుగా వీళ్ళకు ములుగర్రతో పొడిచినట్టుగా ఓటు వేరే రకంగా వేసి వీళ్ళకు ఓడిస్తే కనీసం అట్లన్నా పని చేస్తారా అనే దాని మీద మీమాంసలో ఉన్నారు. అర్థమైతలేదు పబ్లిక్కి ఏం తీసుకుంటే డిసిషన్ కరెక్ట్ అవుతుంది అని చెప్పి.